Hi friends, welcome to the channel. ఈ వీడియోలో ముఖ్యంగా డిగ్రీ కాలేజెస్లో ఆన్లైన్ అడ్మిషన్స్కి సంబంధించినటువంటి విషయాన్ని చర్చించాను. అంతేకాకుండా కౌన్సిలింగ్లో సీట్ల కేటాయింపు తేదీలు, సో వాటి గురించి కూడా చర్చించాను. దాంతోపాటు డిగ్రీలో ఇంతవరకు మూడు సంవత్సరాల కోర్సు ఉండేది, ఇప్పుడు నాలుగు సంవత్సరాలు చేయబోతున్నట్లుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇదివరకే ప్రకటించినట్లుగా మనకు వార్తలు వచ్చాయి. సో అవి ఎలా సాధ్యమవుతాయి, ఎలా ఎలాంటి ఎలాంటి నేపథ్యంలో నూతన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టారనేటువంటి విషయాలను నేను ఇక్కడ డిస్కస్ చేశాను. So don't forget to share this video and please like this video and mean subscribe this video. Thanks for watching, thanks for supporting. Friends, ఇప్పుడు డిగ్రీ కాలేజెస్లో ఆన్లైన్ అడ్మిషన్స్ ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఈ ఈ ప్రాసెస్ జరుగుతున్నటువంటి ఈ క్రమంలో రాష్ట్ర హైకోర్టు ఈ యొక్క సీట్ల కేటాయింపును ఇరవై మూడు వరకు స్టే నిలుపుదల చేయాలని ఆదేశించింది. కానీ అదే సమయంలో ఆన్లైన్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి మాత్రము పర్మిషన్ ఇచ్చింది. యాక్చువల్గా ఈ ప్రక్రియ అంతా ఎందుకు జరిగిందంటే, రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఏడవ తేదీ ఒక జీవోను జారీ చేసింది. జీవో నెంబర్ యాభై ఐదును జారీ చేసింది. ఆ జీవో ప్రకారము ఏంటంటే, ప్రైవేట్ డిగ్రీ కళాశాలల్లో డెబ్బై ఐదు శాతం కన్వీనర్ కన్వీనర్ కోటా కింద, ముప్పై శాతం యాజమాన్య కోటా కింద సీట్లు భర్తీ చేయాలన్నది ఆ జీవో సారాంశం. అయితే ప్రైవేట్ కాలేజీ అసోసియేషన్ వాళ్ళందరూ కలిసి హైకోర్టులో దాని మీద అభ్యంతరం పిటిషన్ వేసి అభ్యంతరం వ్యక్తం చేశారనమాట. సో దాన్ని స్వీకరించిన హైకోర్టు ఏం చేసిందంటే, మీరు ఈ సీట్ల కేటాయింపును ఇరవై మూడో తేదీ వరకు స్టాప్ చేయండి, కాకపోతే మీరు ఆన్లైన్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు, దానికి ఏమి ఇబ్బంది లేదని స్పష్టం చేసింది. సో దీని అందరిని బట్టి చూస్తే ఏమవుతుందంటే ఇరవై మూడో తేదీ కల్లా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కాకపోతే విద్యార్థులకి ఏమి ఇప్పుడు ఇబ్బంది లేదు, ఆన్లైన్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఏమి ఇబ్బంది లేకుండా ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. కాకపోతే సీట్ల కేటాయింపు అన్నది ఇరవై మూడు వరకు వేచి చూడాల్సిందే. సో హైకోర్టు నిబంధనల ప్రకారము ఇరవై మూడు వరకు స్టే ఇచ్చింది కాబట్టి ఇరవై మూడు తర్వాత మనకి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది దీని మీద. సో ఇక రెండో విషయానికి వస్తే, దేశంలోని అన్ని యూనివర్సిటీల్లో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి మూడేళ్ల మూడు సంవత్సరాల డిగ్రీ కోర్సులు నాలుగు సంవత్సరాలు చేయడం జరిగింది జరుగుతూ ఉంది అన్నటువంటిది మనకు అందుతున్నటువంటి సమాచారం. అయితే ఇక్కడ ఒక కన్ఫ్యూజన్కి క్లియర్గా క్లారిటీ ఉంది. ఏంటంటే, ఇప్పుడు జరుగుతున్నటువంటి మూడు సంవత్సరాల డిగ్రీ కోర్సు అది యథావిధిగా కొనసాగుతుంది. కానీ వచ్చే సంవత్సరం నుంచి ఆ డిగ్రీ కోర్సులు నాలుగేళ్లకు పొడిగించబడతాయి అన్నమాట. సో ఇక్కడ సెంట్రల్ యూనివర్సిటీలు సహా దేశంలోని అన్ని విశ్వవిద్యాలయాల పరిధిలో వచ్చే పరిధిలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి నాలుగేళ్ల కాలపరిమితితో డిగ్రీ కోర్సులు అమల్లోకి రానున్నాయన్నటువంటిది కేంద్ర సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. అయితే ఇప్పటికే దీనిపై యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ కూడా ఒక క్లారిటీ ఇచ్చింది. అంతేకాకుండా ఈ సెంట్రల్ గవర్నమెంట్ యూజీసీతోనూ యూనివర్సిటీలతోనూ కేంద్ర విద్యాశాఖతోనూ చర్చించడం కూడా జరిగింది. సో దీనిపై తదుపరి ఏర్పాట్లకు యూజీసీ ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగిపోయింది. సో దేశంలోని నలభై ఐదు సెంట్రల్ యూనివర్సిటీల్లో వచ్చే విద్యా సంవత్సరం నుంచి నాలుగేళ్ల డిగ్రీ ఆనర్స్ కోర్సులు అందుబాటులోకి రానున్నాయి. ఇప్పటికే అమల్లో ఉన్న మూడేళ్ల కోర్సులతో పాటే ఈ కొత్త కోర్సులు కూడా అమల్లో ఉంటాయని యూజీసీ పేర్కొంది. సో యూజీసీ చాలా క్లియర్గా చెప్పింది, ఇప్పుడున్న మూడు సంవత్సరాల కోర్సు మూడు సంవత్సరాలుగానే ఉంటాయి, కానీ వచ్చే సంవత్సరం నుంచి డిగ్రీ నాలుగు సంవత్సరంల కోర్సు అవుతుంది. అది ఆ విషయం చాలా క్లియర్గా చెప్పిందనమాట. సో దీన్ని అంతేకాకుండా రెండేళ్ల పీజీ కోర్సులు కూడా ఇక నుంచి ఒక సంవత్సర కాల పరిమితితో కూడా అందుబాటులోకి తెచ్చే ఆలోచనలో సెంట్రల్ గవర్నమెంట్ను ప్లస్ యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ ఆలోచిస్తున్నట్లుగా కూడా మనకు వార్తలు వస్తూ ఉన్నాయన్నమాట. అయితే ఈ రెండు సంవత్సరాలు చేయాల్సినటువంటి పీజీ కోర్సు ఒక సంవత్సరంలోనే ఒక సంవత్సరంలోకే తెస్తే అది ఎలా రూపొందించాలి, ఆ కోర్సును ఎలా డిజైన్ చేయాలి అన్న దానిపై ఆయా యూనివర్సిటీలో సొంతంగా నిర్ణయాలు తీసుకుంటాయని యూజీసీ ఇటు యూజీసీ అటు సెంట్రల్ గవర్నమెంట్ క్లియర్గా ఆదేశాలు ఇచ్చిందనమాట. సో ఇది మన ప్రస్తుతం డిగ్రీ కోర్సుకు సంబంధించినటువంటి విషయాలు. So thanks for watching our channel. Thank you so much and keep watching our channel to get the latest updates regarding the job notifications and uh, the various educational uh, details. Thank you.